ఈ స్థానియాపురి పట్నంలో, స్థానియపురి పట్నంలో
తానేపురి.
మీరే ఊరు, ఏ రాజ్యము, ఏ పట్టణము, మీరెవరైతారు, మీ పేరేమంటారు?
కానీ మా ఊరంటే స్థానియపురి పట్నం.
ఆ, ఆ. ధాన్యపురి పట్నం.
మేము కులాన భోగమల్లం.
భోగమల్లు.
నా పేరు సుందరి అంటారు.
ఆహా, నీ పేరు సుందరి. మరి ఏం పని చేస్తున్నావు?
ఏడేడు మేడల్లా నా దగ్గర 5 ఆటలు ఉన్నాయి.
ఐదు ఆటలు ఏమేమి ఆటలు ఉన్నాయి?
నక్కలు నాట్యం చేస్తాయి,
అబ్బా.
నాట్యము.
కోతి మధ్యలో కొడతాది, కొండంగి శుద్ధి పడతాది, పిల్లి దీపం పడతాది.
ఆ, ఆ. అబ్బా.
ఈ 5 ఆటలల్లా ఏ రాజులైనా మంచిదే, ఎవరచ్చినా ఈ 5 ఆటలల్లా వాళ్ళు గెలిచేది ఉంటే వారిని కళ్యాణం ఆడతాను, గెలవకుంటే నేను చెప్పిన పని చేస్తారు, చేతి కింద జీతం ఉంటారు.
ఆ. అవు. అవు. ఆ.
అవునయ్యా.
అందుకే అలాంటి ఆటలల్లా ఎవరు గెలుస్తలేరు. ఎందరెందరో రాజులు వచ్చారు కానీ ఆటలల్లో ఓడిపోయారు.
అవునయ్యా.
ఓడిపోయాను కాబట్టి మేము భోగమల్లం కదా, నేను చెప్పిన పని చేస్తున్నారు, చేతి కింద జీతం ఉన్నారు.
అవు.
అందుకే ఇవాళ మంచినీళ్ళ కోనేరు బాయికి వెళ్ళిపోయి ఏడేడు మేడల్లా ఏడుగురు దాసీలతోని ఆటలు ఆడుకుంటే ఇక్కడ ఉన్నాను.
ఆ. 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 అవు.
ఇక్కడికి ఎవరు వస్తూ ఉన్నారు?
అవనా? ఓ తమ్ముడా, ఏమన్నాడు ఆ తాత?
ఓయ్
ఏమన్నాడు మరి?
అవును
ఇదే గంగనది ఒడ్డు పండ వెళ్ళిపోయి మరి భోగమా సుందరి ఉంటుందట, మరి ఆ అమ్మాయి దగ్గరనే ఉంటుందట మాట్లాడే మందు.
అవును.
ఇక మనం తీసుకొని వచ్చేదామని ఆరుగురం అన్నదమ్ములము ఎలా పోతున్నాము? ఓ రామో రాఘవ రామ, ఆ రామ రామ, ఓ రామో రాఘవ రామ, ఆ రామ రామ, ఓ రామో రాఘవ రామ.
రామ దేవ రామ ఓ రామ రాఘవ రామ.
కంకల్లుడయ్యే రాము
ఓ రామ రాఘవ రామ.
మనమెల్లాదాటే రాము,
ఓ రామ రాఘవ రామ.
మేడలెల్లాదాటే రాము,
ఓ రామ రాఘవ రామ.
కంగొట్టు పైనగా నీవైనా వెళ్ళరాము, ఈ కంగొట్టు పైనగా
నీవైనా
కల్లు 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 నీవైనా వెళ్ళరాము, కల్లు కల్లు
మేమైనా వెళ్ళేదాము మా గల్లు గల్లు గల్లు.
మరి మరి మేడల వద్దకు తొందరగా చేరుకున్నాము.
ఆహా చేరుకున్నాము.
ఎవరు మీరెవ్వారమ్మా మేడలో బాగా, ఎవరు మీరెవ్వారమ్మా
మేడలో నాగా ఎవరు మీరెవ్వారమ్మా.
బయటికెళ్ళి మాట్లాడు మహారాణి నీవు, బయటికెళ్ళి మాట్లాడు.
మహారాణి నీవు బయటికెళ్ళి మాట్లాడు.
అమ్మా, ఈ మేడల్లో ఎవరు తల్లి? బయటికి వెళ్ళి ఒకసారి మాతో మాట్లాడండి అమ్మా.
అవునయ్యా.
వాళ్ళు ఎవరో గాని మేడల నుంచి చూడగానే ఆరుగురు ఒకే ఎత్తు, ఒకే సిత్తు, ఒకటే రూపంగా ఉన్నారు.
ఆ. చూడగా ఆ. అవు.
వీళ్ళు ఎవరు అని అడుగుతున్నారు.
ఎవరు?
వాళ్ళు ఎవరో నేను అడిగి తెలుసుకుంటానని ఏడేడు మేడలు ఎల్ల దిగాను.
ఆహా. దిగి చూడగా ఆ.
దిగి చూడగానే వీళ్ళు ఎందుకు వచ్చిండ్రో, ఏం పనికి వచ్చిండ్రో అడిగి తెలుసుకుంటారు.
అవునయ్యా.
ఎవరయ్యా, ఎవరు మీరు?
రాజమహారాజా.
ఎవరయ్యా ఎవరు
రాజమహారాజా ఎవరు మీరెవరయ్యా?
ఊరు ఏదా, పేరు ఏదా, నాతో చెప్పరా మీరు? ఊరు ఏదా, పేరు ఏదా?
నాతో ఊరియాల పేరులేదా?
ఓహో రాజులారా, మీ ఊరెక్కడా, మీ పేరెక్కడా,
ఆహా,
ఆ.
మీరు ఎందుకు వచ్చారు, నన్ను ఏమడుగుతున్నారు?
అవునయ్యా.
అవునా?
అవును.
ఆ.
మాది సాంబాపురి పట్టణము.
పట్టణము.
మా బాపు ఎర్రవల్ల కాంబోయ మహారాజు.
అవును.
అయితే మా బాపుకు రాసకుండా అయింది, మాట్లాడే మందు దొరుకుతుందట నీ వద్ద.
అవునా?
ఆ తాతను అడిగినాము, తాత నీ పేరు చెప్పిండు.
ఆ.
మాట్లాడే మందు కొరకు నీ వద్దకు వచ్చాము మేము ఆరుగురం అన్నదమ్ములు.
అంతేనా?
అవు,
మీరు ఆరుగురు అన్నదమ్ములేనా?
మేము ఆరుగురం అన్నదమ్ములమే. ఏర్పడతాం మా ముఖాలన్నీ ఇట్లున్నాయి.
ఆ.
అందుకే అడుగుతున్నాను, మీరు ఆరుగురు ఒకే తీరున్నారు కాబట్టి
అవు,
అవునయ్యా.
మేము చెప్పిన పందెంలో మీరు గెలిస్తే ఆ మందిస్తాం.
ఆ. ఆ.
మంచి మంచి పందాలలో మేము గెలిచిన వాళ్ళం ఆరుగురం అంటే మేము బండవు బండున్నాం, కండలు తిరిగిన మనగాళ్ళం.
ఏ మనగాళ్ళం.
మాకే పని చెప్తావో ఆ పని చేస్తాం. కాకపోతే మా ఎడ్ల బండిని కూడా అట్టిగా లేపుకొని పోతాం.
ఆ.
ఎడ్లు లేకుండా ఏందనుకుంటారా?
అంతేనా?
మేము అంత చిన్నోళ్ళం అనుకుంటావా?
సరే కూర్చోండి అని ఆరుగురికి ఆరు కుర్చీలు వేశారు.
కూర్చున్నాం,
ఆహా.
కూర్చున్నారు కదా.
ఆ.
కూర్చున్నాం,
5 ఆటలు చూపిస్తున్నాను.
అవనయ్యా.
ఆటలల్లో మీరు గెలిచేది ఉంటే
ఆ.
గెలుస్తాం.
మేము భోగమల్లం కాబట్టి ఆటల్లో గెలిస్తే మిమ్మల్ని కళ్యాణం ఆడతారు, నీకు మందిస్తామని 5 చేశారు.
అని. అవునయ్యా. ఆహా.
వాళ్ళకి ఏ ఆటలు చూపిస్తున్నారు?
ఏ మాటలు?
నక్కలు నాటకము దొక్కే, నక్కలు నాటికాము దొక్కే, కోతి మధ్యాల కొట్టే,
నాట్యము. రామ రాఘవ రామ
కోతి మధ్యాల కొట్టే, కొండంగి సుది పట్టే, పిల్లి దీపము పట్టే, గుడ్డేలు తాళము కొట్టే. చూడరయ్యా ఓ రాజులారా నా ఆటలేమో.
రామ రాఘవ రామ
ఓ రాజులారా చూడండి ఆటలని.
అదిగో ఈ అమ్మాయి
ఎవరు
నాట్యము.
ఎలాంటిగా చేశారే, ఎంత మంచి ఆటలు చూపించారు.
ఆ
నక్కలు నాట్యం చేస్తున్నాయి, మరి కొండంగి సుఖి పడుతున్నది, కోతి మధ్యలో కొడుతున్నది, పిల్లి దీపం పడుతున్నది, గుడ్డేలుగు తాళం కొడుతున్నారే.
అవును. ఆ అవును. ఆహా. అవును.
ఆహా, ఎంత చక్కని ఆటలు తమ్ముళ్ళారా చూడండి అని ఆరుగురము కోతికేలి, మధ్యలకేలి, పిల్లికేలి, ఆటలకేలి మేము చూస్తున్నాము.
ఆ ఆటలు. ఆ అవునయ్యా.
ఆటలు చూడు చూడు అని ఆటలకే చూస్తుంటే వాళ్ళ కుర్చీల కొన్ని కూందారం పెట్టిన కదా, కూందారం తప్పలు కీళ్ళ మాంసం వచ్చి వాళ్ళ మీద వాడు ఎట్లా కొడుతున్నది.
చూడగా ఆ ఆహా.
ఆడిల్లా ఓడిల్లా ఓడిండ్రా ఓడిండ్రా
ఓడినాం, ఓడినాం, ఓడినాం,
ఆవు తల్లి ఓడినావు, ఓడినావు,
ఏ
ఓడినాం,
నువ్వే గెలిచినావు, ఓడినావు,
ఓడినము అన్నారు.
ఓడినాం.
ఓడినావు. ఇక
ఓడిన కాబట్టి మీరు ఆరుగురు ఒకే తీరు అన్నదమ్ములు కదా.
ఒకటే
చూడు రాదు,
ఇగో నువ్వు బాత్రూమ్ లాట్రూమ్ కడగాలి,
ఏం చేయాలి? అయ్యో
అది మంచి పనేనా?
నువ్వు నాలుగు సాపులు చేయాలి, ఒకడు బట్టలు పిండాలి, ఒకరు బోర్లు కడగాలి, ఒకరు నేను తిన్న పళ్ళాలు కడగాలి.
అయ్యో, సింపుల్గా వస్తుంది ఆ పని. సింపుల్గా వస్తుంది, మేము నిన్నే కట్టుకుంటాం.
అందుకే నేను చెప్పిన పని చేసుకుంటా
ఆరుగురం మేము, ఆరుగురం
ఆ
ఈ ఏడేడు మేడలో మీరు ఉండాలి నాయన.
సరే, నువ్వు చెప్పినట్టు ఉంటుంది, మేము ఎటు పోయేటట్లేదు కదా.
అవునయ్యా.
ఇంత మంచి పని ఎట్లా చెప్తావు?
ఆరుగురు రాజులు నా కింద ఓడిపోయారు.
ఆ
చెప్పిన పని చేసుకుంటా ఈ ధాన్యపురి పట్నంలో ఉండిపోయారు.
ఆహా. తానేపురి పట్టము తానే. ఆ కాబోయే రాజా.
అయినా ఎప్పుడు వలంగా నా ఆరుగురు కొడుకులు వలంగా వెళ్ళిపోయారు, ఇంతవరకు జాడలేకపోయాను.
ఆ ఆహా. ఆ
ఓహో మందుల చిన్నవాడా, నా కొడుకులు పోయి ఇంతవరకు జాడలేకపోయాను.
అవును అవును.
అయినా నువ్వు అనగా వెళ్ళిపోయి నా పుండు అనగా ఎక్కువ అవుతున్నది, మళ్ళా మంటలు బోట్లు అవుతున్నాయి, వెయ్యి తేళ్ళు వెయ్యి పాములు పుట్టిన విధమవుతున్నది.
పుండు తెచ్చింది మనం.
అయ్యా నువ్వు వెళ్ళిపోయి ఆ మందిరంలో నువ్వు పట్టుకురాండి అయ్యా, మందుల చిన్నవాడా.
ఆ అవునా?
అవు
నేనేమన్నాను ముదుగాల, పోను 3 నెలలు, రాను 3 నెలలు, అక్కడ 3 నెలలు, చాలా దూరమునా ఉంటుందని చెప్పాను.
అవు చెప్పావు.
అయినా నేను నడకతో వెళ్ళి కాలినడకతో వెళ్ళిపోతే వస్తాదా? ఇప్పుడు అంత దూరంతో ఎన్ని రోజులు పడుతుందో తెలియదు, ఎన్ని నెలలు పడుతుందో తెలియదు.
అవు,
నువ్వు ఎక్కే గుర్రం ఇయ్యండి, వెళ్ళి తెస్తాను.
అయినా నా కొడుకులు వనంగా ఇంతవారు జాడలేకపోయారు.
దాడికి ముడి దాన్ని అంటే అయింది.
అయినా
కొడుకులు వేరు, గుర్రం కూడా పోతాను.
అయినా నేను వెక్కే గుర్రమనంగా అయ్యా, నేను వెక్కే గుర్రం ఇస్తున్నాను.
వస్తున్నాను.
నేను పెట్టుకున్న మనగా మణి కిరీటం నీకు ఇచ్చాను.
అవును.
ఈ గుర్రం మీద కొలువు తీర్మనంగా వెళ్ళిపోయి తొందరగా మందు పట్టుకొచ్చి నా పుండు మాన్పండి అయ్యా.
అవునయ్యా.
క్షణమైతే నేను మరణిస్తాను.
ఆహా.
ఈ పుండు మనకి రెచ్చి వనంగా ఎక్కువ అవుతున్నాను అయ్యా. పోయి.